ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ కంపెనీల్లో ఈడీ సోదాలు చేస్తోంది. ఢిల్లీ, ముంబైలోని అనిల్ అంబానీకి చెందిన కంపెనీల్లో ఈడీ అధికారుల తనిఖీలు చేస్తున్నారు. మనీ లాండరింగ్ కేసులో భాగంగా సోదాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మూడు వేల కోట్ల రూపాయల రుణాలకు సంబంధించి తనిఖీలు చేపట్టారు. ఇదే కేసులో ఎస్ బ్యాంకులను ఈడీ సోదాలు చేస్తుంది. ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ కంపెనీల్లో ఈడీ సోదాలు చేస్తోంది. ఢిల్లీ, ముంబైలోని అనిల్ అంబానీకి చెందిన కంపెనీల్లో ఈడీ అధికారుల తనిఖీలు చేస్తున్నారు. మనీ లాండరింగ్ కేసులో భాగంగా సోదాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మూడు వేల కోట్ల రూపాయల రుణాలకు సంబంధించి తనిఖీలు చేపట్టారు. ఇదే కేసులో ఎస్ బ్యాంకులోనూ ఈడీ సోదాలు చేస్తుంది.